శ్రీవల్లి ఇంట్లో నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ కౌశికి శ్రీవల్లి గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఈ ఇంట్లో ఆ శ్రీవల్లి గురించి మాట్లాడనే మాట్లాడొద్దండి, ఆ ఊసే ఎత్తొద్దని మీకు ఎన్నిసార్లు చెప్పాలి అని వైజయంతి అరుస్తూ ఉంటే, రా శ్రీవల్లి అంటూ దాత్రి కేదార్ ఇద్దరు శ్రీవల్లిని లోపలికి తీసుకువస్తూ ఉంటారు. ఆ ఊసే ఎత్తొద్దంటే ఎవరు శ్రీవల్లి అన్న పేరు మాట్లాడుతున్నది అని వైజయంతి తిరిగి చూస్తుంది. ఇదేంది, దీన్ని నేను ఇంట్లో నుంచి గెంటేస్తే వీళ్ళు మళ్ళీ ఇలా లోపలికి తీసుకువస్తున్నారు అని వైజయంతి మనసులో టెన్షన్ పడుతూ, ఇది ఇంట్లో ఉండటానికి వీల్లేదని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు దీన్ని ఇలా తీసుకువస్తున్నారని వైజయంతి అరుస్తూ ఉంటుంది. మా అమ్మ ఎవరో తెలిసింది, అందుకే వచ్చాను అని శ్రీవల్లి అనడంతో, ఏంటి మీ అమ్మ ఎవరో తెలిసిందా, అందుకే వచ్చావా అని సుధాకర్ ప్రశ్నిస్తూ ఉంటారు. అవునండి, మా అమ్మ ఎవరో తెలిసింది అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు వైజయంతి ఎవరు మీ అమ్మ అని అరుస్తూ ఉండటంతో, నువ్వే మా అమ్మ అంటూ శ్రీవల్లి వేలు పెట్టి చూపిస్తూ ఉంటుంది. అలా శ్రీవల్లి నువ్వే మా అమ్మవి అని వైజయంతిని చూపించటంతో నిషి, యువరాజు, సుధాకర్, కౌశికి అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నాకు జన్మనిచ్చిన అమ్మవి నువ్వే, నన్ను అనాథాశ్రమంలో వదిలేసిన నా తల్లివి నువ్వే అని శ్రీవల్లి చెప్తూ అమ్మా అంటూ వైజయంతిని ఒక్కసారిగా హగ్ చేసుకుంటుంది. దాంతో వైజయంతి చాలా షాకింగ్గా ఇదేంది ఇది కథ ఇట్టా మారిపోతుండాదే అని మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక దాత్రి కేదార్ అయితే ఇలా జరగాల్సిందే అన్నట్లుగా వైజయంతి వైపు చూస్తూ ఉంటారు. నిషి యువరాజ్కి మాత్రం ఏమీ అర్థం కాక అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. వైజయంతి శ్రీవల్లి చిన్నపిల్లగా అప్పుడే పుట్టిన బిడ్డను తీసుకువెళ్ళి అనాథాశ్రమంలో తానే అప్పచెప్పింది కాబట్టి ఇప్పుడు ఆ ఫోటో ప్రకారం వైజయంతియే శ్రీవల్లి వల్ల అమ్మ అని శ్రీవల్లికి చెప్పి దాత్రి కేదార్ తీసుకువచ్చి ఉంటారు. ఇప్పుడు కథ ఏ మలుపు తిరుగుతుంది, వైజయంతి మోసం చేసిందని సుధాకర్ వైజయంతిని తిట్టనున్నాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.